ఆదిలాబాద్ జిల్లాలో బీఆర్ఎస్ ఖాళీ అవుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి అధికారం చేపట్టిన కాంగ్రెస్ పార్టీలోకి గులాబీ నేతలు క్యూ కడుతున్నారు. లోక్సభ ఎన్నికలకు ముందు ఒక్కొక్కరుగా కేసీఆర్ కు షాక్ ఇస్తున్నారు. ఇటీవల ఆదిలాబాద్ పార్లమెంటు స్థాయి సమావేశం నిర్వహించి బీఆర్ఎస్ నేతలు పార్టీ మారకుండా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ వలసలు ఆగడం లేదు. ఆదిలాబాద్, బోతు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ అభ్యర్థులు ఓడిపోయినప్పటికీ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావటంతో ఆదిలాబాద్ బీఆర్ఎస్ నేతలు హస్తం గూటికి చేరుతున్నారు. ఈ నెల మూడవ తేదీన మంత్రి సీతక్క సమక్షంలో పలువురు లీడర్లు హస్తం గూటికి చేరారు. వలసలతో జిల్లాలో కాంగ్రెస్ మరింత బలం పుంజుకుంటోంది. ఇతర పార్టీలోని జిల్లా స్థాయి నేతల నుంచి కింది స్థాయి లీడర్ల వరకు రోజుకొకరు హస్తం కండువా కప్పుకుంటున్నారు. మూడు నెలల్లో లోక్సభ ఎన్నికలు జరగనుండటంతో కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం అందరినీ స్వాగతిస్తోంది. పార్టీ బలోపేతం దిశగా పావులు కదుపుతోంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు ఇన్ఛార్జి మంత్రిగా ఉన్న సీతక్క లోక్సభ ఎన్నికలకు సర్వం సిద్ధం చేస్తున్నారు. ఆదిలాబాద్ పార్లమెంటు స్థానం ఎస్టీ రిజర్వ్ కావటం, అదే ఆదివాసీ వర్గానికి చెందిన మంత్రి సీతక్క జిల్లా ఇన్ఛార్జిగా ఉండటం కాంగ్రెస్కు కలిసి రానుంది. ఏ ఒక్క అవకాశాన్ని వదులుకోవద్దనే ఉద్దేశంతో అధిష్టానం వలసలను ప్రోత్సహిస్తున్నట్టు తెలుస్తోంది. చేరికలతో ఆ పార్టీ లీడర్లలో జోష్ పెరుగుతోంది. ఆదిలాబాద్ ఎంపీ సీటుపై మూడు ప్రధాన పార్టీలు ఫోకస్ పెట్టాయి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటర్లు ఇచ్చిన విలక్షణ తీర్పుతో ఆదిలాబాద్ పార్లమెంటు రాజకీయాలు రసవత్తరంగా మారాయి. ఈ పార్లమెంటు స్థానం పరిధిలో ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్ జిల్లాలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. బోత్, ఆసిఫాబాద్లో మొన్న బీఆర్ఎస్ గెలుపొందగా నిర్మల్, ఆదిలాబాద్, సిర్పూర్, మిథోల్ నియోజకవర్గాల్లో బీజేపీ, ఖానాపూర్లో కాంగ్రెస్ గెలిచింది. నాలుగు స్థానాలు బీజేపీ కైవసం చేసుకున్నప్పటికీ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావటంతో బీజేపీకి గట్టి పోటీ తప్పేలా లేదు. రెండు స్థానాల్లో బీఆర్ఎస్ గెలిచినప్పటికీ పార్టీ క్యాడర్ అసంతృప్తిగానే ఉంది. ఇప్పటికే లీడర్లు పార్టీ మారుతుండటంతో లోక్సభ ఎన్నికలు బీఆర్ఎస్కు కత్తిమీద సాములా మారాయి.